స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ 127వ జయంతిని ఈరోజు జనసేన పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మహిళలు, చేనేత నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరి సమక్షంలో వారి యొక్క జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. 1897లో సుభాష్ చంద్రబోస్ గారు ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ పట్టణంలో జన్మించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. దేశం కోసం పోరాటాన్ని ఆయన చనిపోయే వరకు, ఆయన చనిపోయే ఆయన మరణం కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అలాంటి వ్యక్తి బోస్ గారు. ఆయన స్ఫూర్తితోనే ఈరోజు జనసేన పార్టీ మన నాయకులు రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని నడిపించడం కూడా ఆయన స్ఫూర్తి. బోస్ గారు లాంటి స్ఫూర్తి మన అందరిలో ఉండాలా. అలాంటి దేశం కోసం వీరమరణం పొందినటువంటి వ్యక్తి బోస్ గారు. అలాంటి ఆయన్ని మనం స్మరించుకోవటం ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఈ రోజున జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులు అర్పించడం కోసం ఈ రోజున మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, మా పార్టీ నాయకులు అందరం కూడా ఆ మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మీ రక్తం నాకు ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛనిస్తానన్న మహానుభావుడు. ఆజాద్ హింద్ ఫౌజ్ ద్వారా ఎన్నో స్వాతంత్ర సమర పోరాటంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఈ దేశం కోసం అసూలు బాసిన వ్యక్తి. ఇప్పటికీ కూడా ఆ మహనీయుడి మరణం ఒక మిస్టేక్గానే మిగిలిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మహనీయుని స్మరించుకుంటూ ఆ మహనీయుడి మార్గంలో ఆయన ఆదర్శాలలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఆంధ్రప్రదేశ్లో స్వతంత్ర సమరయోధులైనటువంటి వాళ్ళ ఆలోచన విధానంలో జనసేన పార్టీ ముందుకు వెళ్ళటం నిజంగా మేము చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో వాళ్ళ ఆశయాలు, ఆలోచనల నెరవేర్పుకు ఖచ్చితంగా జనసేన పార్టీ కృషి చేస్తుందని తెలియజేసుకుంటా ఉన్నాము. జై జనసేన, జై హింద్.
ఆయన మరణం ఒక మిస్టరీ. ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకులు సుభాష్ చంద్రబోస్ గారు ఒక స్వాతంత్ర సమరయోధులు. అలాగే ఆయన ధైర్యం బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా పరిగెత్తించి ఈ రోజున స్వాతంత్రం గడిచి ఇన్ని సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన మరణానికి కారణాలని ఏంటనేది కనుక్కోలేకపోయాము. అలాగే ఆయన స్ఫూర్తితో జనసేన పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ గారు జన సైనికులను, అలాంటి ఉక్కు నరాలు కలిగిన జన సైనికులను అదే స్ఫూర్తితో నడిపించడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా ఆయన ఆదర్శంతోనే అలాగే పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజున ఆయన జయంతి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మా నాయకులందరి సమక్షంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై జనసేన, జై హింద్.
మంగళగిరి నియోజకవర్గ ఆఫీస్లో సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి వేడుకలు మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాస గారి నాయకత్వంలో, అలాగే మా మంగళగిరి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు అందరి సమక్షంలో ఆయన జయంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. ఆయన స్వాతంత్ర సమరయోధులు ఎలాగైతే స్వాతంత్ర సమరయోధులాగా చేశారో అదే కార్యాచరణతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆ సమరయోధుల స్ఫూర్తిని తీసుకొని నడుపుతున్నటువంటి జనసేనలో మేమందరం పనిచేయటం, ఆ సమరయోధుల్లాగానే మేము కూడా పాల్పడి రాష్ట్ర ప్రజలందరికీ స్వాతంత్రం తీసుకొచ్చేదాకా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై.
127వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకుల సమక్షంలో ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి ఈ రోజున రాష్ట్రంలో అధికారం దిశగా పయనిస్తున్నారు. ఆయన స్ఫూర్తి అందరికీ ఆదర్శం. కేవలం శాంతి ద్వారానే భారతదేశం బ్రిటిష్ వారి ద్రాక్ష శృంఖలాల నుంచి విముక్తి రాదని చెప్పి ఆజాద్ ఫౌజ్ ఫౌండేషన్ స్థాపించి తిరుగుబాటు ద్వారానే మనకి స్వాతంత్రం వస్తుందని చెప్పి ఒక సైన్యాన్ని తయారు చేసి ఆజాద్ హిందూ ఫౌండేషన్ ద్వారా ప్రజల్లో విప్లవభావాలు లేకొట్టి యువతను మేల్కొల్పిన మహనీయుడు శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన ఎప్పుడు మనకి యువతకు మనందరికీ మార్గదర్శకంగా ఉంటాడు, మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జై హింద్.